ఇంట్రెస్ట్ ఉంది, మేము చేసుకోవాలనుకుంటున్నాము అని అడిగారు. ఆ పోస్ట్లోనే నేను మెన్షన్ చేశాను, ఈ foodbusiness మీ కళ్ళ ముందే చేస్తూ చాలామంది ఎంతో నష్టపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, ప్రాఫిట్ వస్తున్న వాళ్ళు నిలబడిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది అని కూడా అక్కడ మెన్షన్ చేశానండి. ఇప్పుడు రీసెంట్గా ఈ లైవ్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీలాంటి వాళ్ళు ఎవరైనా కనెక్ట్ అయ్యి మీకున్న డౌట్స్ ఏవైనా కానీ ఇక్కడ మీరు అడగగలిగితే నేను ప్రతి దానికి సమాధానం చెప్తాను. యాజ్ ఏ మెంటార్గా, యాజ్ ఏ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్గా, బిజినెస్ని, సొసైటీని, కొన్ని స్టార్టప్స్ని మెంటారింగ్ చేస్తున్న వాడిగా నేనైతే కొన్ని విషయాలు చెప్తాను. రీసెంట్గా ముఖ్యంగా స్ట్రీట్ ఫుడ్, ఇదే ఫుడ్ బిజినెస్లో స్ట్రీట్ ఫుడ్ ఈరోజు అద్భుతమైన రోల్ ప్లే చేస్తుంది మన ఇండియాలో. ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు, రీసెంట్ ఈనాడు ఆర్టికల్స్లో అన్నీ ఇచ్చాను, ఆర్టికల్ కూడా పోస్ట్ చేశాను, అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి. ఇదే foodbusiness భారతదేశంలో రోజుకండి ఒక రోజుకి ఎనిమిది వేల కోట్ల వ్యాపారం చేస్తోంది. నమ్మట్లేదు కదా మీరు? నిజమే. అన్ని రకాల స్ట్రీట్ ఫుడ్ కలిపి ఒక రోజు భారతదేశంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల టర్నోవర్ ఉంది అన్నట్టు. ఇక దీని మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు, అంటే డైరెక్ట్గా బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ఈ ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు, స్ట్రీట్ ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళు కోటి మందికి పైనే. మరి స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి రకరకాల సప్లైస్ ఉండాలి కదండి. ఉల్లి వెల్లుల్లి దగ్గర నుంచి అన్ని రకాలు రైస్, కూరగాయలు, మసాలాలు సప్లై చేసేవాళ్ళు ఉండాలి కదా, ఇంక్లూడింగ్ గ్యాస్తో సహా. ఇలాంటి వాళ్ళు కోటి పైనే కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి. అంటే ఎంత పెద్ద సెక్టారో చూడండి, ఎన్ని గొప్ప అవకాశాలు ఇక్కడ ఉన్నాయో కూడా చూడండి. సో మరి ఈ స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ సక్సెస్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఏ టిప్స్ ఫాలో అవ్వాలి, ఎక్కడెక్కడ పొరపాటు చేస్తున్నాము, ఎక్కడెక్కడ ఏ విషయాల్లో పప్పులో కాలేస్తున్నాం, ఇవన్నీ కూడా చాలా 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 ఇంపార్టెంట్ అంటాను నేను. మీకు ఎవరికైనా foodbusiness చేయాలని ఉంటే, అంటే ఈ ఫుడ్ బిజినెస్లో ఎవరు ఎందుకు సక్సెస్ అవుతున్నారనేది కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా గమనించండి. రీసెంట్గా కుమారి ఆంటీ ఎపిసోడ్ మీరు వినే ఉంటారు. కుమారి ఆంటీ ఎపిసోడ్ ఎంత రప్చర్ అయిందంటే సీఎం దాకా వెళ్ళింది, ఆయన పర్మిషన్స్ ఇచ్చాడు, మళ్ళీ ఆవిడ పెట్టుకుంది. ఆవిడ లక్షల్లో సంపాదిస్తుందా కోట్లలో సంపాదిస్తుందా పక్కన పెడితే foodbusiness అయితే బ్రహ్మాండంగా చేస్తుంది, రెగ్యులర్గా చేస్తుంది. ఇక యూట్యూబ్ గట్రా వగేరా సోషల్ మీడియాలో one of the top content food business అండి ఎప్పుడు కూడా. సో మరి ఈ foodbusiness మీరు చేయాలి అనుకుంటే ఇక్కడ కొన్ని టిప్స్ అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇవైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. లేకపోతే లాస్ అయ్యారు, నష్టపోయారని చెప్పుకుంటున్నాను చూడండి, మనం కూడా మళ్ళీ వాళ్ళ జాబితాలో చేరాల్సి వస్తుంది. సో ఇవి ఫాలో అవ్వండి.
ముందు యాక్సెసిబిలిటీ చూసుకోండి. యాక్సెసిబిలిటీ మీన్స్ ఎక్కడో మారుమూల, ఏ రోడ్డు చివరు ఎక్కడో పెట్టేసి మన మంచి బ్రాండింగు, మంచి హైజీన్ ఇస్తున్నాం కదా, మంచి టేస్టీగా ఇస్తున్నాం కదా, మంచి తక్కువ రేటుకి ఇస్తున్నాం కదా అనుకుంటే ఉపయోగం లేదు. జనరల్గా జనం ఏం కోరుకుంటారు? కంఫర్ట్ కోరుకుంటారండి. నాలుగు అడుగులు నడిచి వెళ్ళటానికి కూడా బద్ధకమే మన వాళ్ళకి. ఓకే, కొంతమంది ఉంటారు అంత దూరమైనా పర్వాలేదు వెళ్ళాలి అక్కడే తినాలనుకునేవాళ్ళు, కానీ ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ మాత్రం ఇది ఆలోచిస్తారు. సో ఏదైతే జనానికి దగ్గరగా ఉందో, క్రౌడ్ ఎక్కువైతే ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడైతే జనం మసులుతూ ఉంటున్నారు, రాత్రి కానీ పగలు కానీ, అది వెరిఫై చేసుకోండి. ఇది మీకు అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు రోడ్ల మీద ఉన్న వాళ్ళు ఇదే ఫాలో అవుతున్నారు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, యాక్సెసిబిలిటీ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అలా వెళితే ఇలా కనపడితే అలా కొనుక్కొని ఇలా తినేయాలి అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి. నెంబర్ టూ, హైజీన్ అండి. చాలామంది చేస్తున్న పొరపాటు ఆ చేతులతోనూ, ఆ మురికి చేతులతో, మురికి బట్టలతో, ఆ మురికి తలతో చేసేస్తూ ఉంటారు. అలా చేయొద్దు. మనం అందంగా ఉండాల్సిన అవసరం లేదు, చక్కగా మంచి మేకప్తో రెడీ అవ్వాల్సిన అవసరం అసలే లేదు. మంచి ఆఫ్రాన్ పెట్టుకోవడం, తలకి చక్కగా క్యాప్ పెట్టుకోవడం, చేతులకి నీట్గా గ్లౌస్ పెట్టుకోవడం, కాస్త ప్రొఫెషనల్ లుక్ అనేది తెచ్చుకోండి. మీరు లోపల ఏం చేస్తున్నారు అనేది సెకండరీ, బయటికి ఎలా కనపడుతున్నారు అనేది. సో అది మర్చిపోవద్దు. మనిషి వడ్డించే మనిషి కూడా చక్కగా హైజీన్గా ఉండాలి, నీట్గా ఉన్నాడు అనిపించాలి. ఆడపిల్లలైతే చక్కగా బొట్టు కాటుక పెట్టుకోండి, లైట్ మేకప్ వేసుకోండి, తప్పేమీ లేదు. మగపిల్లలు కూడా చక్కగా గ్రూమింగ్ చేసుకోండి, అందంగా నీట్గా ఉండండి. తినేవాడికి కూడా ఎలా అనిపించాలంటే ఓ మంచి ప్రొఫెషనల్, మంచి ఎక్స్పర్ట్, మంచి అందగాడు, మంచిగా అందంగా ఉన్న పిల్ల వడ్డిస్తే ఇంకా ఫీల్ అవుతారండి బాగా. అందుకే స్టార్ హోటల్స్ టెక్నిక్ మీకు అర్థమైందో లేదో, వాళ్ళు కూడా ఈ టెక్నిక్ని ఫాలో అవుతున్నారు కాబట్టి సక్సెస్ అవుతున్నారు. సో ఇది మర్చిపోవద్దు. నెంబర్ త్రీ, మీరు వీధిలో పెట్టినా బయట పెట్టినా ఆ కిచెన్ కనపడుతూ ఉంటుంది, జాగ్రత్త పడండి. కనపడకుండా ఉంటే గొడవే లేదు, కానీ కనపడినంత వరకు ఏ ఒక్క అడుగు కానీ ఏ ఒక్క గజాన్ని కానీ అన్హైజీన్గా పెట్టుకోవద్దు. అన్ ఇనార్గనైజ్డ్గా కూడా అసలు పెట్టుకోవద్దండి. ఇనార్గనైజ్డ్ అంటే అర్థమైంది, ఆ కుర్చీ అటు, ఇది ఇటు, ఆ చెంబు అటు, ఈ తెప్పాల ఇటు, ఆ బేషన్లు అటు, ఆ వాడేసిన ఫుడ్ అటు, ఇటేమో వాసన, ఇట్లా ఉంటాయి చాలా చోట్ల. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అది కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఉన్న పది గజాల స్థలమైనా, ఒక్క రూమ్ అయినా, రెండు రూమ్లైనా నీట్గా పెట్టుకోండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. ఇది మాత్రం మ్యాండేటరీ అండి. ఎందుకంటే ఈరోజు జనానికి బాగా అవగాహన వచ్చేసింది, కోవిడ్ తర్వాత అయితే బాగా బాగా వచ్చేసింది. సో ఈ హైజీన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ కూడా. ఏదో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళేవాళ్ళు మన హోటల్కి వస్తారా అని మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఈరోజు అందరికీ అన్ని యాక్సెస్ ఉన్నాయి కదా, ఇలాంటివన్నీ చెక్ చేస్తున్నారు. ఇది మాత్రం మర్చిపోవద్దు. తర్వాత యాంబియన్స్, ఉన్నంతలో సింపుల్గా కుర్చీ టేబుల్స్ వేసినా పర్వాలేదు, మంచి యాంబియన్స్ ఇవ్వండి. వాల్స్ బాగుండాలి, మురికి పట్టేసి గీతలు పడిపోయి గీరేసి గీకేసి కొన్ని ఉంటాయి.
అలాగే ఇక్కడ ఇచ్చే మెనూ కూడా చిరిగిపోయి అరిగిపోయి ఉంటుంది, దూరం పెట్టండి. మీరు వాడుతున్న ప్రతి వస్తువు కూడా నీట్గా చక్కగా ఉండేలా చూసుకోండి. అలాగే టేబుల్ మీద వేస్తున్న మ్యాట్స్ దగ్గర నుంచి, అంటే ఒక కస్టమర్గా నేను సపోజ్ నేనే కస్టమర్ని, మీరే కస్టమర్ అయితే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా భారీ ఖర్చుతో కూడుకున్నవైతే కాదు, చిన్న చిన్న ఖర్చులతో అయిపోయేవే ఇవన్నీ కూడా. స్ట్రీట్ ఫుడ్ బిజినెస్లో నేను సక్సెస్ అవ్వాలి, నేను బజ్జీ బండి పెట్టినా, పావు బాజీ పెట్టినా, ఇంకేది పెట్టినా కానీ సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. సో ఇప్పుడు ఎక్కడున్నాం, మంచి యాంబియన్స్, నైట్ టైం అయితే ఈరోజు చాలా చౌకగా దొరుకుతున్నాయి. మంచి లైటింగ్, చక్కటి డిమ్ లైటింగ్, వామ్ లైటింగ్, అంటే మూడ్ని లైటింగ్ బూస్ట్ చేస్తుందండి. మనుషుల మూడ్ని లైటింగ్ బూస్ట్ చేస్తుంది. ఇంట్లో అదే వంద రూపాయలకు ఏర్పాటు చేసుకోగలిగిన రెస్టారెంట్కి వచ్చి నాలుగు వందలు పెట్టి ఎందుకు తింటున్నారంటే ఆ యాంబియన్స్ కోసం అనేది మర్చిపోవద్దు. అంటే ఫ్యామిలీలో నలుగురు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఇంకో ఇద్దరు కానీ వచ్చి అక్కడ కూర్చున్నారంటే వాళ్ళకు ఫీల్ ఇవ్వండి. మరి లైటింగ్తో పాటు మ్యూజిక్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు భారీ మ్యూజిక్లు ఏమీ అక్కర్లేదు, ఒక అలెక్సా ఉన్నా సరిపోతుంది, మొబైల్ స్పీకర్ ఉన్నా సరిపోతుంది. చక్కటి స్మూత్ మ్యూజిక్ ఏర్పాటు చేయండి. ఇవన్నీ గుర్తున్నాయి కదండి. మొదటి నుంచి ఇప్పటికి నాలుగు అంశాలు అయితే చెప్పేశాను. ఇంకా మిగిలినవి ఫుడ్ ఐటమ్స్ అందరూ అమ్ముతూ ఉంటారు ఎంతసేపు ఆ చికెన్, చికెన్ బిర్యానీ, లేకపోతే ఇడ్లీ, దోశ, ఓకే. ఇవి అమ్ముతున్నా కూడా మీకంటూ ఒక ప్రత్యేకత అయితే ఏర్పాటు చేసుకోవాలి. అంటే అది మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది, ఆ టేస్ట్ మీ దగ్గరే ఉంటుంది అనే ప్రత్యేకత ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే ఆ కాంబినేషన్, ఆ కాంపోజిషన్, ఆ ఫుడ్ ఐటమ్స్ మీ దగ్గర మాత్రమే దొరుకుతాయి అనే ట్రస్ట్ని బిల్డ్ చేసుకోగలిగితే డెడికేటెడ్గా కొంతమంది కస్టమర్స్ని మీరు అట్రాక్ట్ చేసుకునే అవకాశం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, జనరల్గా ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి అన్ని చోట్ల దొరుకుతాయి అనుకుందాం. అంటే నా నేను చూసిన బెస్ట్ ఎగ్జాంపులే చెప్తున్నాను. ఒక ఆయన ఏం చేస్తున్నాడంటే రాగి, అంటే రాగి పిండిని మిక్స్ చేస్తూ ఇడ్లీకి కానీ దోశకి కానీ ఇంకా కొన్ని ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఐటమ్స్లో మిక్స్ చేస్తున్నాడండి. అక్కడ బాగుంది, అంటే క్రౌడ్ కూడా బాగుంది. కారణం ఏంటంటే కొంతమందికి అది అవసరం. డయాబెటిక్ పేషెంట్లు కావచ్చు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు కావచ్చు, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి అది ఇష్టం కాబట్టి అక్కడ టేస్టీగా ఉంది కాబట్టి రాగి అనేది మంచిది కాబట్టి అక్కడికి వెళుతున్నారు. ఇక రాగి ఒకటేముంది, సజ్జలు, జొన్నలు, కొర్రలు, అండు కొర్రలు ఇలాంటివి చాలా ఉన్నాయి కదా. మరి వాటిని మీరు ఎందుకు అందిపుచ్చుకోకూడదు? వాటిని మీరు ఎందుకు యూజ్ చేయకూడదు? ఈరోజు గొప్ప గొప్ప న్యూట్రిషనిస్టుల దగ్గర నుంచి, గవర్నమెంట్ దగ్గర నుంచి డాక్టర్స్ స్వయంగా సజెస్ట్ చేస్తున్నారు ఇవి మంచివని. ఎవరు వస్తారండి, టేస్ట్ ఉండదు ఏముండదు అని మాత్రం అనుకోవద్దు. మారుతోంది కాలం, మారుతోంది. బయట తినటానికి కూడా జనం భయపడుతున్నారు. సో హైజీన్గా ఇస్తూ ఇలాంటివి అంటే మంచి ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ అది కూడా మంచివి ఇవ్వగలిగితే ఖచ్చితంగా మీది సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను, ఒక మిల్లెట్సే చెప్పాను. మిల్లెట్స్తో ఎన్ని రకాలు చేయొచ్చు అన్ని రకాలు చేయండి, అద్భుతాలు ఉన్నాయి కదా. ఫర్ ఎగ్జాంపులే చెప్తున్నాను నేను. కానీ మీరు ఒక్కసారి ట్రై చేస్తే, ఒక్కసారి మొదలు పెడితే ఎక్స్పర్ట్స్ అయిపోతారు. అలాగే రెగ్యులర్గా వేస్తున్న ఇడ్లీ, దోశ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టిఫిన్స్ కానీ లేకపోతే మిగిలిన ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కానీ ఏది హెల్తీ రెసిపీ అనేది మీకు తెలిసి ఉండాలి. అంటే కొంత న్యూట్రిషన్ సైన్స్ గురించి కూడా స్టడీ చేయండి. అది లేకుండా దయచేసి ఓన్లీ టేస్ట్ బేస్డ్ వెళితే మొదట్లో పెడుతుంది, బాగానే ఉంటుంది, తర్వాత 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 మాత్రం వెనకబడిపోతామండి. ఇదే అందరూ మొదలెట్టేస్తారు. అలా కాకుండా కొంత కష్టం ఉండాలి, కొంత ప్రత్యేకత ఉండాలి అంటాను నేను. ఏం కష్టం అంటారా? ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ చేస్తున్నాం అనుకోండి, పాలకూర మిక్స్ చేయొచ్చు, క్యారెట్ మిక్స్ చేయొచ్చు, బీట్రూట్ మిక్స్ చేయొచ్చు, అలా చట్నీల్లో కూడా రకరకాలు చేయొచ్చు. దోశ చేస్తున్నాం, అది కూడా అంతే. మీకు తెలిసి ఎన్ని రకాల దోశలు ఎన్ని రకాలుగా మిక్స్ చేయొచ్చు. ఇక మిగిలిన బిర్యానీల దగ్గర నుంచి ఈరోజు జనం దేనికైతే అలవాటు పడ్డారో పేరు అదే పెట్టుకోండి, అదే ట్రెండ్ కంటిన్యూ చేయండి. కానీ మీ దగ్గర మోర్ హైజీన్ ఉంటుంది, మోర్ హెల్తీ రెసిపీ ఉంటుంది అనేది మీరు పెట్టుకోగలిగితే. ఇక వస్తువులు అంటారా, ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి మిల్లెట్స్ కానీ, కూరగాయలు కానీ, మిగిలినవి కానీ పెద్ద కాస్ట్లీ ఏవి కాదండి. అన్నీ కూడా తక్కువ రేటే. లోకల్ ఫార్మర్స్తో ఎంగేజ్ అయితే, లోకల్ మార్కెట్స్తో మీరు టచ్లో ఉంటే, ఒక రైతు బజార్తో టచ్లో ఉన్న, నలుగురు రైతులతో ఉన్నా సరిపోతుందండి, పెద్ద విషయం ఏం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ జొన్నలే ఉన్నాయి, బయట మార్కెట్కి వెళ్తే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద కూడా ఉంది కొన్ని చోట్ల పచ్చజొన్నలు లాంటివి కిలో. అదే రైతు దగ్గర అదే పచ్చజొన్నలు బాగు చేసి మరీ ఇస్తాడు మీకు. సపోజ్ రెస్టారెంట్ కాబట్టి మామూలుగా ఇంట్లో అయితే ఐదు పది కిలోలు సరిపోతాయి, వంద కిలోలు కావాలి, రెండు వేల కిలోలు కావాలి, రైతు చక్కగా ఇచ్చేస్తాడు. మీకు ఎంత ఆదా అవుతుంది, స్టాక్ కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఇప్పుడు కొన్ని విషయాలు మాత్రమే చెప్తున్నాను. ఈ కొన్ని విషయాల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ, ఈ టిప్స్ని ఫాలో అవ్వగలుగుతూ, ఈ హైజీన్ని మెయింటైన్ చేస్తూ, మంచి యాంబియన్స్, స్ట్రీట్ ఫుడ్లో కూడా మంచి యాంబియన్స్ ఇవ్వచ్చండి. మీరు ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో, కొంతమంది చూడండి అలా చూసిన వెంటనే అక్కడికి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది, కొంతమంది అసలు అటువైపు వెళ్ళకూడదు అని కూడా అనిపిస్తుంది. ముందు వెళ్ళాలి అనిపించుకోవడానికి ఏం చేయాలి అంటే ఆ యాంబియన్స్ని మీరు దూరం నుంచి అయినా క్రియేట్ చేసుకోగలగాలి. ఇక ఫైనల్గా మీరు ఏదైతే ఒకటి స్టార్ట్ చేశారో, ఈరోజు బ్లాగర్స్ దగ్గర నుంచి సోషల్ మీడియా అంతా బాగున్నారు కదా, సింపుల్గా డైలీ ఎక్స్ప్రెస్ చేయండి. మీ ప్రత్యేకత ఏంటి, మీరు ఏం చేస్తారు, అందులో ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి, జనానికి ఏం బెనిఫిట్ అవుతుంది అనేది ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను అలాగే అది తయారు చేస్తూ ఒకటి పోస్ట్ రిలీజ్ చేసేస్తూ ఉండండి. ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, అన్నిటికంటే లొకేషన్ మాత్రం ఆన్ చేసుకోండి. ఎందుకు, సో ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో అరండల్పేటలో ఒక ఆయన చేస్తున్నాడు అనుకుందాం. అది ఆన్ చేసుకోవడం వల్ల ముఖ్యంగా ఆ చుట్టుపక్కల వాళ్ళకి టార్గెట్ అవుతుంది, వాళ్ళందరికీ రీచ్ అవుతుంది. మీకు జనరల్గా ఎక్కువ కస్టమర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. At the same time Google business register చేసుకోండి, ఎస్ఈఓ చేసుకోండి. ఇంకాస్త ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ని ఒకళ్ళిద్దరిని కలిస్తే వాళ్ళు ఇంకా మంచి ఐడియాలు చెప్తారు, మీ బిజినెస్ కూడా ప్రమోట్ చేస్తారు. ఎలాగో లక్ష, రెండు లక్షలు, నాలుగు లక్షలు మనం బిజినెస్ కోసం ఇన్వెస్ట్ చేసినప్పుడు నెలకు రెండు మూడు వేలు ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. సో మరి ఇప్పుడు చెప్పినవి ఏ అయితే ఉన్నాయో రీసెంట్ ఈనాడు ఆర్టికల్లో కూడా నేను ఈ విషయాలన్నీ మెన్షన్ చేశాను. కానీ ఇలా మాట్లాడితే, ఇలా చెప్తే మీకు కాస్త ఎక్కువ అర్థమవుతుందని, ఇంకాస్త బాగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుందని ఇక్కడ చెప్తున్నాను. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే, ఈ పాయింట్స్ మీకు బాగున్నాయి అనిపిస్తే, ఇలాంటి మంచి టాపిక్స్ ఏవైనా ఇంకా కావాలి అనిపిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేనేమి కమర్షియల్గా ఎలిమెంట్స్ వగైరా ఏమీ వాడనండి. చూశారు కదా, ఏ సౌండ్స్ కానీ, హ్యాప్టిక్స్ కానీ, స్టిక్కర్స్ కానీ ఏమి వాడకుండానే రెగ్యులర్గా ఎలాంటి మంచి యూస్ఫుల్ కంటెంట్ జనరల్గా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మరి మీరంతా కూడా ఎంగేజ్ అయ్యి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీకు ఏం కావాలో ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటే నాకు తెలిసినంతలో, నేను స్టడీ చేసినంతలో మీకు మిగిలిన విషయాలన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఎలాగ ఇది లైవ్ సెషన్ కదండి, లైవ్లో చూస్తున్నాను, ఎవరైనా ఒకళ్ళిద్దరు కామెంట్స్ ఇస్తారేమో అని. ఒకళ్ళిద్దరు కామెంట్స్ ఇచ్చారు, చూస్తున్నాను. Best food business present and it is safe అని రాస్తున్నాడు ఆయన. ఎవరో ఒకళ్ళ దగ్గర బాగుంది అని చెప్తున్నారు. Thanks for your valuable information అంటున్నారు శ్రీవెళ్ళ హనుక్ అఫీషియల్ అనేవాళ్ళు. ఇంకా మీలో ఎవరైనా ఉంటే ఇప్పుడు కామెంట్ చేయండి, వాటి గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. అంటే యూట్యూబ్లో ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు, ఇన్స్టాలో అయితే చాలామంది ఉన్నారు. అయినా కూడా నేను యూట్యూబ్కి ఎందుకు వచ్చి చేస్తున్నానంటే యూట్యూబ్లో కాస్త సీరియస్ వ్యూవర్స్ ఉంటారు, ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో. ఇన్స్టా ఎప్పుడు ఎలా ఉంటుందో ఏమవుతుందో కూడా తెలియని అసందిగ్ధమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి యూట్యూబ్ తీసుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇలాంటి బిజినెస్ టిప్స్ కానీ ఏదైనా ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అనుకుంటే కానీ చెప్పండి. ఎందుకంటే నేను గతంలో స్టార్టప్స్ని స్క్రీన్ చేసిన వాడిని, స్టార్టప్స్కి సపోర్ట్ ఇచ్చిన వాడిని, చాలా technical and non technical startups ఈ రోజు కూడా నడుస్తూ ఉన్నాయి కాబట్టి, గైడెన్స్ తీసుకుంటూనే ఉన్నాయి కాబట్టి ఎవరో లిమిటెడ్గా ఎందుకు, ఇక్కడైతే ఎక్కువ మందితో కనెక్ట్ అవ్వచ్చు, ఎక్కువ మందికి ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో. ఈరోజు ఏదైనా ఉద్యోగం కావాలి, ఎక్కడైనా స్థిరపడాలి అనుకునే కుర్రవాళ్ళు చాలామంది ఉన్నారు కదా మనలో, వాళ్ళందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో. ఇక మీరు రెగ్యులర్గా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, ఎప్పటికప్పుడు మీకు ఉపయోగపడే సమాచారం అటు కెరీర్ కానీ, గైడెన్స్ కానీ, స్టార్టప్స్ కానీ, టెక్నాలజీ కానీ అన్నీ కూడా ఇస్తూ ఉంటాను. కనెక్ట్ అయి ఉండండి, అన్ని విషయాలు చక్కగా షేర్ చేసుకుందాం. Thank you. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈసారి ముందే అనౌన్స్ చేస్తాను ఎప్పుడు లైవ్ ఏంటి అనేది. ఓకేనా?